Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా క్విక్గా చేసుకొని ఒక టేస్టీ స్నాక్స్ రెసిపీని చూపించబోతున్నానండి. అవేంటో కాదు, ఆనియన్ బోండా అండి. ఈవినింగ్ టైంలో వేడివేడిగా ఏదైనా తినాలనిపిస్తే చిటికెలా చేసుకొని స్నాక్స్ రెసిపీ అన్నమాట ఇది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి, చాలా చాలా బాగుంటుంది. సో ఈ క్విక్ అండ్ టేస్టీగా చేసుకొని ఈవినింగ్ స్నాక్స్ ఆనియన్ బోండాని క్రిస్పీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేస్తాం రండి. ముందుగా కావాల్సినవన్నీ రెడీ చేసుకున్నామంటే ఈ బోండా వేసుకోవడం రెండే రెండు నిమిషాల పని అండి. సో ఆనియన్స్ని ఈ విధంగా పొడవు పొడవుగా కట్ చేసుకోండి. ఆనియన్ బోండాకి మనం ఈ ఉల్లిపాయల్ని ఈ విధంగా పొడవు పొడవుగా కట్ చేసుకుంటేనే మనకి చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. సో ఒక నాలుగు ఉల్లిపాయలని తీసుకుంటా ఉన్నాను. నాలుగు ఉల్లిపాయలని ఈ విధంగా కట్ చేసుకొని సైడ్కి పెట్టుకొని ఒక నాలుగు పచ్చిని స్పైస్కి తగ్గట్టుగా తీసుకొని ఈ విధంగా సన్న సన్నగా తరుక్కోండి. ఎందుకంటే చిన్నపిల్లలు తినడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు లావు లావుగా తరిగి వేసేస్తే. సన్న సన్నగా తరిగినారంటే అది ఈజీగా బాయిల్ అయిపోతుంది కాబట్టి. అదేవిధంగా ఇందులోకి కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీరను కూడా ఈ విధంగా సన్నగా తరిగి వేసుకున్నాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి ఈ ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నిటినీ వేసుకొని ఫస్ట్ చేత్తో ఈ విధంగా బాగా నలిపేసేయండి. ఆనియన్స్ మొత్తం ఇలా ఫ్రీగా వచ్చేసేవాళ్ళనమాట. ఈ విధంగా ఊడిపోయిందంటే ఆనియన్స్ మనకి పర్ఫెక్ట్గా కుదురుతుందండి బోండా అనేది. సో ముందే చేత్తో ఈ విధంగా నలిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల శనగపిండిని వేసుకుంటా ఉన్నాను. అదే బోండా పిండి అంటాం కదా, మంచి పిండి. ఇది వేసుకొని ఇందులోకి కొద్దిగా సాల్ట్, కొద్దిగా వంట సోడా, మరీ ఎక్కువ వేసుకోకండి, ఆయిల్ పీల్చేస్తుంది. కొద్దిగా ఒక చిటికెడు వంట సోడా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వాటర్ వేయకముందే ఈ ఆనియన్లో ఉండే ఈ ఆయిల్ మొత్తము పిండికి పట్టాలి కాబట్టి ముందే బాగా నలిపేస్తాం. ఈ విధంగా ముందే చేత్తో నలిపేసినామంటే ఆనియన్లో ఉండే పసురు మొత్తము పిండికి బాగా పడుతుంది. అప్పుడు మనకి చాలా రుచిగా కుదురుతుందండి బోండాలు అనేది. ఆ విధంగా నలిపిన తర్వాత కొద్ది కొద్ది వాటర్ని వేసుకుంటూ కలుపుకుందాం. కొద్ది కొద్ది వాటర్ని వేసుకోండి. వాటర్ ఎక్కువైపోయిందంటే మళ్ళీ మళ్ళీ పిండి వేయాల్సి వస్తుంది. అప్పుడు మనకి అంత పర్ఫెక్ట్గా వచ్చేలేదు బోండా. ఒకేసారి వాటర్ పర్ఫెక్ట్గా వేసుకున్నామంటేనే మనకి బోండా అనేది చాలా క్రిస్పీగా రుచిగా కుదురుతుందండి. సో కొద్ది కొద్ది వాటర్ని వేసుకుంటూ ఈ విధంగా చపాతీ పిండి కలుపుకున్నట్టు జస్ట్ స్మూత్గా ఉండేలాగా చూసుకోండి. ఈ విధంగా మనం బోండా అలా వేస్తే మనకి అర్థమైపోతుంది అప్పుడే పర్ఫెక్ట్గా ఉందా లేదా అనేసి. ఇంకొద్ది వాటర్ని వేసుకుందాం, కొంచెం గట్టిగా ఉంది. మరి గట్టిగా కలుపుకున్నాం అనుకోండి బోండా అనేది మనకి చాలా గట్టిగా వచ్చేస్తుందండి. లోపల కూడా గట్టిగా ఉంటుంది కాబట్టి కొంచెం ఈ విధంగా మెత్తగా కలుపుకున్నామంటే పిండిని లోపల కొంచెం బోలు వస్తుంది, చాలా సాఫ్ట్గా క్రిస్పీగా వస్తుందండి బోండా అనేది. చూడండి, ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అన్నమాట. ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా చూసుకోండి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని వేసుకుందాం. బోండాలు మునిగే అంత ఆయిల్ని వేసుకోండి. ఒక హాఫ్ లీటర్ ఆయిల్ వేసుకున్నామంటే సరిపోతుందండి. ఒక స్పూన్ తీసుకొని ఈ విధంగా వేస్తున్నాను నేనైతే. మీరైతే పెద్ద పెద్ద బోండాలు వేసుకునే పని అయితే రౌండ్ రౌండ్గా చుట్టుకొని కూడా పెద్ద పెద్ద బోండాలు వేసుకోవచ్చు. కానీ మనం చిన్ని చిన్ని బోండాలు వేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. బాగా కాలుతుంది కూడా, లోపల కూడా చాలా బోలుగా వస్తుంది, చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. మ్యాక్సిమం చిన్న చిన్న బోండాలు వేసుకోవడానికి ట్రై చేయండి. మనకి షాప్లో పెద్ద పెద్ద బోండాలు వేస్తారు కదా అన్నట్టు పెద్ద పెద్ద బోండాలు వేస్తామంటే మనకి చాలా టైం తీసుకుంటుంది కాలడానికి కూడా. మనం ఈవెన్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు కూడా ఈ బోండాల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్లో కాలిపోతుంది. చిన్ని చిన్ని బోండాలు వేసినామంటే ఫాస్ట్గా అయిపోతుంది, క్విక్ అండ్ ఈజీగా అయిపోతుంది. కాబట్టి మ్యాక్సిమం ఒక్కో స్పూన్ కాకుండా హాఫ్ స్పూన్ వేసుకోవడానికి ట్రై చేయండి ఒక్కొక్కసారి, పర్ఫెక్ట్గా కుదురుతుంది మీకు కూడా బోండాలు. అంతే అండి. ఎవరైనా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కానీ ఈవినింగ్ స్నాక్స్ తినాలనిపించినప్పుడు, ఈ వర్షాకాలంలో వేడివేడిగా ఏమైనా తినాలనిపించినప్పుడు ఈ విధంగా ఉల్లి బోండాలు వేసుకొని దీనికి సైడ్ డిష్గా కారం చట్నీ అన్నా లేదా పల్లీ చట్నీ అన్నా చేసుకొని తినండి. అంతే అండి. మీ ఇంట్లో వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీరు కూడా ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి. మాకైతే చాలా పర్ఫెక్ట్గా కుదిరాయండి. చాలా క్రిస్పీగా వచ్చింది బోండా మాత్రం. లోపల చాలా బోల్ ఉంది చూడండి, చాలా పర్ఫెక్ట్గా కుదిరింది, సాఫ్ట్గా ఉంది. మీరు కూడా ఒకసారి అయితే ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి, చిన్న చిన్న బోండాలు వేసుకొని. యాక్చువల్గా అయితే అవుట్ సైడ్ క్లైమేట్ చాలా చల్లగా ఉంటుందండి ఈ మధ్య. సో చలికాలం అయితే వచ్చేసింది కదా మనకి. ఈ చలికాలంలో ఈ విధంగా ఈవినింగ్ స్నాక్స్ చేసి పెట్టామంటే పిల్లలు స్కూల్ నుంచి వస్తేనే ఈ విధంగా ఉల్లి బొండాలు వేసి పెట్టారంటే చాలా హ్యాపీగా తింటారండి. మీరు కూడా ఈ వేలో ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకి చేసి పెట్టండి. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.